నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో వరమహాలక్ష్మి షోరూం ఎదురుగా అంగరంగ వైభవంగా ఈరోజు ఆంధ్ర డ్రైఫ్రూట్స్ స్టోర్స్ ఘనంగా ప్రారంభించారు. ఆంధ్ర డ్రై ఫ్రూట్స్ నందు imported dry fruits, walnuts, almonds, sweets, chocolates, నాణ్యమైన బెస్ట్ క్వాలిటీతో నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి డ్రై ఫ్రూట్స్ ఒకే చోటు దొరికే ఏకైక స్టోర్ ఆంధ్ర డ్రై ఫ్రూట్స్ మాత్రమే అంటూ కార్యనిర్వాహకులు అఖిల్ అహ్మద్ గారు తెలియజేస్తూ, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి తమ స్టోర్స్ కి విచ్చేసి తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే క్రమంలో తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడతారంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు నెల్లూరు పట్టణంలో అఖిల్ అహ్మద్ వారు, బెంగళూరు వారు ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ ఈ యొక్క షోరూమ్ని ప్రారంభించారు. ఈరోజు అందరూ కూడా ఆరోగ్య రీత్యా కానీ అవేర్నెస్ పెరిగింది. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. సో అందరూ కూడా ఈ మెట్రోపాలిటన్ సిటీస్లో ఉండే ఇవి ఈ పెద్ద స్థాయిలో విశాలమైన ప్రాంగణం ఇది, దీంట్లో పెట్టడం జరిగింది. వీళ్ళ యొక్క బిజినెస్ వీళ్ళందరూ మన నెల్లూరు ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని అందరూ దీన్ని వీళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేసి వీళ్ళని అభివృద్ధి బాటలో ప్రయాణం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నెల్లూరు పట్టణంలో మాగుంట లేఅవుట్లో అఖిల్ అహ్మద్ గారి నేతృత్వంలో ఒక విశాలమైన ప్రాంగణంలో డ్రై ఫ్రూట్స్ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి 2-3 రాష్ట్రాల్లో డ్రై ఫ్రూట్స్ షాప్స్, షోరూమ్స్ పెట్టిన అనుభవం ఉంది. ఒక నాణ్యమైనటువంటి డ్రై ఫ్రూట్స్ షోరూమ్ ఓపెన్ చేసిన సందర్భంగా అఖిల్ అహ్మద్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు డ్రై ఫ్రూట్స్ అనేటువంటివి దైనందిన జీవితంలో భాగమైపోయింది. సో మన లైఫ్ మార్నింగ్ లైఫే డ్రై ఫ్రూట్స్తో స్టార్ట్ అయ్యి ఎండింగ్ లాస్ట్లో డ్రై ఫ్రూట్స్తో ఎండ్ అవుతూ ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో అన్ని రకాల క్వాలిటీ ఉండేటువంటి నాణ్యమైనటువంటి dry fruit shop ఆంధ్ర డ్రై ఫ్రూట్స్ పేరుతో ఈ షోరూమ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం, అభినందనీయం. వారికి బాగా ఈ వ్యాపార అభివృద్ధి కూడా బాగా, వ్యాపారం బాగా జరగాలని, ఈ షోరూమ్ని నెల్లూరు ప్రజానీకం, నెల్లూరు పట్టణ ప్రజానీకం ఆదరించి, అభిమానించి, ఈ షోరూమ్కి విచ్చేసి ఈ నాణ్యమైన ఉత్పత్తులు వాళ్ళు కొనుగోలు చేసి వారి దైనందిన జీవితంలో ఈ షోరూమ్ని భాగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.